గౌరవ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారిని పొంగూరు నారాయణ గారిని జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారిని నగర డిప్యూటీ మేయర్ కోల్పోయిన రూప్ యాదవ్ గారిని రావాల్సిన కూర్చున్నా దయచేసి కొంచెం మీడియా వ్యక్తులు పక్క జరిగితే మంత్రులు రివ్యూ చేసిందని బాగుంటుంది దయచేసి ప్లీజ్ అందరికీ నమస్కారం పవిత్ర బాల సాహిత ప్రపంచ ప్రఖ్యాతి ప్రఖ్యాతీగాంచిన పవిత్ర బాల సాహింధ షాహీదుల త్యాగంతో అమరత్వంతో పునీతమైనటువంటి బాలా సాహిక్ దర్గా స్వర్ణాల చెరువుడు సంవత్సరానికి ఒక్కసారి రొట్టెల పూడుగా మన జిల్లా కాదు మన రాష్ట్రం కాదు మన దేశం కాదు దేశ విదేశాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి అన్ని జిల్లాల నుంచి లక్షలాదిగా భక్తులు విచ్చేస్తారు పవిత్ర బాలా సాహిక్ దర్గాలో ప్రార్థనలు చేసుకుని ఆ పవిత్ర స్వర్ణాల చెరువు కోరిన కోరి కోరుకుని రొట్టె పట్టుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని బలమైన ఆకాంక్ష అనేక మంది నమ్మకం ఓ శాసనసభ్యుడిగా అని చెప్పేదానికంటే ఓ వ్యక్తిగా నాకు కూడా విశ్వాసం మళ్ళీ రొట్టెల పండుగ వచ్చేస్తుంది ఈ రొట్టెల పండుగ సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయాలని ఎప్పుడు చేసినట్టే ఏర్పాటు కాకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని అంగరంగ వైభవంగా సర్వంగా సుందరంగా ఈ రొట్టెల పండుగని నిర్వహించాలని వచ్చే లక్షలాది భక్తులకి ఏ చిన్న ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి దయచేసి మొత్తం కోరుకుంటూ ఈరోజు నాటి సమావేశానికి మన మంత్రులు పొంగూరు నారాయణ గారిని ఆన రామనారాయణ రెడ్డి గారిని జిల్లా పంచాయతీ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ ని ఇతర అధికారులందరూ కూడా ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది ఈ సందర్భంగా ఏరియా కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఎందుకంటే ఈ యొక్క బాలాసాహెబ్ దర్గాలో అన్ని రకాల కూడా ఏరియా కమిటీ కష్టం శ్రమ ఉంది ఆ ఏరియా కమిటీకి శిరస్సు ఉంచి సవినయంగా నమస్కరిస్తూ రెండు మాటలు చెప్పి ముగిస్తాను ఆ తర్వాత ఆనంద్ రామారాయణ రెడ్డి గారు పొంగూరు నారాయణ గారు అధికారులతో రివ్యూ ప్రారంభిస్తారు ఈ సందర్భంగా అధికార యంత్రాంగానికి నేను చేసే సూచనలు రెండే రెండు ఒకటి ఇక్కడికి పెద్ద ఎత్తున ఇచ్చేస్తారు కులాలు మతాల అతీతంగా హిందువుగా ముస్లిం గా క్రైస్తవుగా తేడా లేకుండా ఇక్కడ ఇచ్చేసే ముస్లిం సోదరులకి ఐదు కోట్ల కూడా నమాజ్ చేసుకునే దానికి గత రెండేళ్ల నుంచే ఇక్కడ ప్రాంతాన్ని కేటాయించాం ఈ సంవత్సరం కూడా కమిషనర్ గారు ప్రత్యేక చొరవ తీసుకుని ఈ ప్రాంతాన్ని కేటాయించాలని అందుకు కావాల్సిన కార్పొరేట్ కావచ్చు మంచినీటి సౌకర్యం కావచ్చు అదేవిధంగా కుడాలు కావచ్చు మైక్ సిస్టమ్ కావచ్చు పక్కడ మందికి ఏర్పాటు చేయాలని కోరుతూ రెండో కోరిక కమిటీ సభ్యులకే కాదు మైనార్టీ నాయకులకే కాదు అందరికీ మనం చేస్తా ఉన్నా ఇది ఆధ్యాత్మిక ప్రదేశం ఈ ప్రదేశంలో పండుగ సందర్భంగా ఎక్కడ రాజకీయ ఫ్లెక్సీలు కట్టేదానికి లేదు రాజకీయ ఫ్లెక్సీలు కట్టేదానికి లేదు ఎవరైనా రాజకీయ ఫ్లెక్సీలు కడితే పోలీస్ యంత్రాంగానికి కార్పొరేషన్ యంత్రాంగానికి స్థానిక శాసనసభ్యుడిగా ఆదేశాలు జారీ చేస్తున్న వెంటనే తీసేయమని ఎందుకంటే దేవాలయాలు చర్చి ఈ పవిత్ర క్షేత్రాల్లో భక్తులు ఏదైతే భక్తి వస్తారు వచ్చే భక్తులు బాలా సాహితులని దర్శించుకోవాలని లేదా ఆ పవిత్ర స్వరణాలు రెట్టు పట్టుకోవాలని వస్తారు అక్కడ రాజకీయ ఫ్లెక్స్ ఏర్పాటు చేసి రకరకాల విన్యాసంతో ఒక సింహం బొమ్మ ఒక ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు ఆయన పెద్ద కుర్చీలో కూడా వచ్చే అడ్డు తగ్గుతాయి కాబట్టి ఖచ్చితంగా చెప్తా ఉన్న రొట్టెల పండుగ ప్రారంభం కాబోతుంది ప్రారంభంలో ఇప్పటికే రెండు మూడు దక్షులు కట్టి ఉన్నారు కట్టిన వాడు దయచేసి రాత్రికి దాన్ని తీయాలని చెప్పని కోరుకుంటూ పవిత్ర బాలా సాయంత్ర ఏదైతే రాజకీయాలకు అతీతంగా ఆధ్యాత్మిక నిర్వహించే దానికి గౌరవ మంత్రులు గొంగూ నారాయణ గారు రామనారాయణ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాలని స్థానిక శాసనసభ్యుడిగా తూచా తప్పకుండా పాటిస్తానని చెప్పి కోరుకుంటూ అదేవిధంగా ఇద్దరు మంత్రుల్ని అభ్యర్థిస్తూ ఉన్నా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని నారా లోకేష్ గారిని ముగ్గురిని కూడా ఈ పండుగకి ఆహ్వానించాలని చంద్రబాబు నాయుడు గారైతే మాట ఇచ్చి ఉన్నారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రొట్టెల పండుక్కి హాజరై ఆ యొక్క చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఆగిపోయినాయి ఆ తర్వాత ఓ సభ్యుడిగా ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా ఓ ఇరవై శాతం మాత్రమే ఆ ప్రభుత్వంలో నేను చేయగలిగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రత్యేకంగా ఇచ్చేసి ఆ యొక్క బ్యాలెన్స్ కార్యక్రమాలని పూర్తి చేయాలని అందుకు ముఖ్యంగా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు అమరామ్ నారాయణ రెడ్డి గారు పూర్తి బాధ్యత తీసుకోవాలని చెప్పని కోరుకుంటూ అధికారులకి చట్ట చౌర మాట మేము వచ్చాం రివ్యూ చేశాం రేపటి నుంచి మీతో ఉండేది ఏది ఏ విధంగా కోరించాలని సూచనలు ఏదైతే అవి మంత్రుల కలెక్టర్ గారు ఎస్పి గారు కమిషనర్ గారు ఎమ్మెల్యే గారు మా అందరి మాటలుగా భావించాలని అన్ని రకాల కమిటీ సభ్యుల సూచనలు ముందుకోవాలని చెప్పని కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటూ ఇప్పుడు కూడా రివ్యూ